నీ పేరేంటమ్మా? ఏమవుతావు?
సీఎం.
సీఎం అవుతావు. నా కుర్చీ కేసులు పెడుతున్నావు. పెద్ద అయినాక సీఎం అవుతావు, నమ్మకమేనా?
డాడీ మజ్జిగ,
గుడ్. ఎందుకు సీఎం అవుతావు? దేనికోసం సీఎం కావాలి?
డాడీ మజ్జిగ, మజ్జిగ కాఫీ.
ఏ? ఓకే అమ్మా, తీసురా. సీఎం ఏం చేస్తావు? ప్రజలు చల్లగా చూసుకుంటావా? ఇప్పుడైతే బాగా చదువుకుంటున్నావు. ఎంతవరకు చదువుకుంటావు? తెలీదా? బాగా చదువుకోవాలి. ఓకే. నమస్కారం అమ్మా, నీ పేరేంటమ్మా?
నమస్కారం.
రంగమ్మండి, రంగమ్మండి.
రంగమణి.
రంగమ్మ.
నా పేరు కోట కోట కోటయ్య కోట కోటయ్య.
నువ్వేనా? కోటయ్య కదా నీ పేరు? కోటయ్య. నమస్కారం అమ్మా.
చాలా సంతోషం అండి మా ఇంటికి వచ్చినందుకు, మాకు చాలా ఆనందంగా ఉందండి. మా తమ్ముడు,
నీ తమ్ముడా?
మరదనండి.
మరదలు. ఓకే, మీరు మీ తమ్ముడు ఇద్దరు ఉంటారు.
అవునండి. ఈ పశువులు మేపుకుంటామండి మేము.
కొడుకులండి.
ఎన్ని గేదెలు ఉన్నాయి?
3 ఉన్నాయండి, దూడ ఒకటి ఉందండి. మూడింటిని మేము పశువులు మేపుకుంటాం. అదే దేశవాళి, ఆ రెండు దేశవాళి, ఇదే మొరా అండి. ఈ దూడ
ఇది ఎంత పాలిస్తుంది?
ఇది 8 లీటర్లు 7 లీటర్లు వస్తుందండి. అంటే ఇప్పుడు చూడదండి.
చూడది.
అదే అది చూడదండి.
అది
ఇదేమో 9 నెలలు, అదేమో 4 నెలలు, అది 8 నెలలు.
8 నెలలు.
8 అది వస్తుందండి.
ఇప్పుడు పాలు ఏది ఇస్తుంది? ఎన్ని రోజులు పాలు ఇస్తుంది అది?
అది ఇప్పుడు 8 నెలలు ఇచ్చిందండి.
మళ్ళా సూలైనా కూడా ఎన్ని రోజులు ఇస్తుంది?
చూడైనాక ఇంకా 4 నెలలు 3 నెలలు అట్లా ఇస్తాయి అండి. ఒకటి ఒకటి ఇంకా 5-6 నెలలు ఎక్స్ట్రా ఇస్తుంది, 2 నెలలు ఎక్స్ట్రా ఇస్తాయి, అట్లా ఇస్తాయి. ఇట్లా
చాలా యాక్టివ్గా ఉంది.
దీనికి 8 నెలలు. మేము తర్వాత ఇట్లా మిక్చరీ కలుపుకుంటా
ఇది మామూలుగా కలుపుతారా?
కలుపుతామండి.
ఏమేమి వేస్తారు దీంట్లో?
దీంట్లో తవుడు మిక్చరు కలిపేస్తామండి.
ఇది ఎంత టైం ఇది చేస్తారు దీన్ని?
మేము 8 గంటలు నానబెడతామండి.
8 గంటలు నానబెట్టి బకెట్ బకెట్ పెడతావు అక్కడ దగ్గరికి.
8 గంటలు నానబెట్టేసి ఇట్లా కలిపేసేసి నీళ్ళు కలిసిపోసి పెట్టేస్తామండి. 8 గంటలు.
8 గంటలు పెడతారు.
8 గంటలు నానబెట్టి ఇట్లా తిప్పేసుకుని గేదె పెట్టారు.
ఏంటి దీనివల్ల లాభం ఏంటి?
దీనివల్ల బాగా పశువులు బాగా పాలు ఇస్తాయి, ఆరోగ్యంగా ఉంటాయి. మన దాటలు కూడా ఎట్లా పెట్టమని వాళ్ళు చెబుతున్నారు, మేము కూడా ఇట్లా చేస్తాం.
ఇప్పుడు తయారు చేసింది మిక్చర్ అవన్నీ నువ్వు తయారు చేసుకున్నావా, వాళ్ళు ఇస్తున్నారా, కొంటున్నావా?
ఇది మిక్చరు అంటే వేరే కొంటాం, మార్కెట్లో కొంటాం.
కొనడం, కొనేసి తీసుకొచ్చి ఇవన్నీ చేస్తున్నావు.
ఇవన్నీ చేసుకోండి. వాళ్ళు ఇచ్చేయంటే మన మిల్లర్ వేరే మిక్చర్లు అవి ఇస్తున్నారు. అట్లా ఇది శుభ్రంగా ఇది అవుతుందండి.
అదే
బాగానే నాకు తాగుతాయి, బాగానే ఉంటుంది.
ఇప్పుడు నీకు ఒక గేదెకి ఎంత ఖర్చు అవుతుంది?
అది మామూలుగా 5 లీటర్లు పాలు ఇస్తుందండి. 5 లీటర్లు లీటర్ 60 రూపాయలు, నెలకు 300 రూపాయలు, నెల రోజుకు 300 రూపాయలు, నెల వచ్చేవరకు 900 రూపాయలు. ఖర్చు 4000 రూపాయలు అవుతుంది. ఖర్చు 4000 అవుతుంది.
నీ ఆవరేజ్న సంవత్సరానికి మూటి మీద ఎంత వస్తుంది నీకు
మూడింటి మీద అంటే 5000 అంటే ఖర్చులు పోను ఒక 50-60 వేలు పైగా ఉంటా ఉంటాయండి.
ఖర్చులు పోను
అంటే ఖర్చులు సంవత్సరానికి అంటే అన్నీ పాడి ఉండవు కదా సార్, సూడి ఉంటాయి, పాడి ఉంటాయి.
సంవత్సరానికి?
మరి ఈ ఖర్చు కూడా దాని మీద ఎక్కువ
కాదు కాదు, నేను అడిగేది ఏంటంటే ఒక 3, 4 అయితే 15,000 రాదా నీకు నెలకు?
నెలకి వస్తాయండి. ఇప్పుడు ఇది అనుకోండి, ఇది 6 7 లీటర్లు 8 లీటర్లు వస్తుంది. అప్పుడు మనకి 20 లీటర్ల పాలు, అది 3, ఇది 7 దగ్గర దగ్గర 10 లీటర్ల పాలు అవుతుంది కదా పూటకి. అప్పుడు మనకి 2 పూటల మీద 20 లీటర్ల పాలు అవుతుంది. అట్లా
అదే నేను లెక్కేసేది ఏంటంటే మీకు ఆదాయం రావడానికి.
ఆదాయం బాగుందండి.